క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు యేసుక్రీస్తు నామంలో వందనములు. ఉదయకాల సమయంలో దేవుడి వాక్యం ద్వారా మాట్లాడుచున్న మాట ఏమిటనగా, మత్తయి రాసిన సువార్త 6వ అధ్యాయము 33వ వచనం చూసినట్లయితే, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, మొదట ఆయన రాజ్యమును నీతిని వెతుకుడి అని చెప్పి ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాడు. మనం ఏమి వెతకాలంటే ఆయన యొక్క నీతిని మనం వెతకాలి. నీతి అంటే ఈ యొక్క మాట వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొక్క వాక్యం మనకి చెప్తున్నది, పాపము చేయవద్దు, పాపమును చూడవద్దు, అపవిత్రమైన స్థలాలకు వెళ్ళవద్దు అని చెప్పినప్పుడు, దేవుడు చెప్పినప్పటికీ దేవుడు ఉన్నాడులే, దేవుడు ఏం చూడలే, దేవుని ఏమి అనడులే అని చెప్పి చాలా మంది వెళుతూ ఉంటారు. ఈ యొక్క మాట వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, యోనా అనే యొక్క భక్తుని చూసినట్లయితే దేవుడు ఒక ప్రాంతానికి వెళ్ళమంటే ఆయన మరొక ప్రాంతానికి వెళ్ళినప్పుడు కూడా అది కూడా మార్గము సరళంగా ఉందిలే, వెళ్దాంలే, అది కూడా దేవుని చిత్తంలే అనుకున్నాడు. దేవుడు మొదట ఏ యొక్క స్థలానికి వెళ్ళమన్నాడంటే ఆ యొక్క స్థలానికి వెళ్ళకుండా ఇంకొక స్థలానికి వెళ్ళిన యోనాను కూడా చూసినట్లయితే ఎలాంటి పరిస్థితులు గుండా ఉన్నాడో మనకు తెలుసు. అదేవిధంగా ఈ యొక్క మాట వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మొదట ఆయన యొక్క నీతిని, ఆయన యొక్క రాజ్యమును మనం వెతకాలి. ఏది ఆయన యొక్క నీతి అంటే నీతిగా, యథార్థంగా, నమ్మకంగా, ప్రతి ఒక్క విషయంలో కూడా నీతిగా, యథార్థంగా ఉండాలి. కొంతమంది దేవుని మందిరానికి వస్తారు, దేవుని యొక్క మాటలు వింటారు, దేవుని యొక్క వాక్యం చదువుతారు, కానీ నోటిలో అపవిత్రమైన మాటలు, అపవిత్రమైన చూపులు, అదేవిధంగా అపవిత్రమైన పనులు చేయడము, పాపం చేయడం, మరలా దేవుని యొక్క మందిరానికి రావడము, అదేవిధంగా మళ్ళీ వెళ్ళడం, సహజంగా జీవితం జీవిస్తూ ఉంటారు. మొదట ఆయన రాజ్యం, ఆయనకి నీతిని వెతికితే నీకు ఏమి కావాలో నువ్వు అనుకున్న దానికంటే, ఊహించిన దానికంటే దేవుడు మహిమకరంగా నీకు ఇస్తారని ప్రభు పేరట మనవి చేస్తూ ఈ యొక్క ఉదయకాల సమయంలో ఈ యొక్క వాక్యం ద్వారా మాట్లాడి మనల్ని బలపరిచినందుని బట్టి, హెచ్చరించినందుని బట్టి దేవుని మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన చేసుకుందాం. మహామమ్మల్ని మిగిలిగా ప్రేమించిన పరలోకంలో మా తండ్రి, ఉదయకాల సమయం మీరు మాతో వాక్యం ద్వారా మాట్లాడి బలపరిచినందుని బట్టి మీకు స్తోత్రం. మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.